ఇది చూడండి, మరికొన్ని గంటల్లో ప్రసవం కానున్న భార్య గొంతు చున్నీ బిగించి చంపిన ఉన్మాది భర్త. చూడండి, కొన్ని ఇంకా డెలివరీ అవుతుందనంగా గొంతు సున్ని బిగించి చంపేసినాడు ఉన్మాది భర్త. భార్యను కడుపులోని బిడ్డను సిదిమేశాడు. మరికొద్ది గంటల్లో ప్రసవం కానున్న భార్య గొంతు గొంతుకు సున్ని బిగించి చంపిన ఉన్మాది భర్త. విశాఖలో దారుణం, పోలీసు అదుపులో నిందితుడు. చూడండి, మరికొన్ని గంటల్లో ప్రసవం కానున్న భార్యను గొంతుకు సున్ని బిగించి చంపే చంపేశాడు ఉన్మాది. భార్య ఆమెతో పాటు కడుపులో ఉన్న బిడ్డను సైతం పొట్టన పెట్టుకున్న ఈ ఉన్మాది విశాఖ పోతన మల్లయ్యపాలెం సీఎం పాలెం పోలీసులు అదుపులో తీసుకున్నారంట. ఇతను అనకాపల్లి ఎస్ రాయవరం మండలం అడ్డిరోడ్డు ప్రాంతానికి చెందిన కేదర్శెట్టి అనూష ఇరవై ఏడు, హోటల్ మేనేజ్మెంట్ చేసింది. విశాఖ జిల్లా కుర్రన్నపాలాటికి చెందిన జ్ఞానేశ్వర్ ఇరవై తొమ్మిది, సాగర్ నగర్ సమీపంలోని ఫాస్ట్ ఫుడ్ నడుపుకుంటున్నారంట. వీళ్ళిద్దరూ ఆ భార్యను చంపడం ఎంతవరకు సమంజసం? బిడ్డను కూడా చంపడం ఆయన్ను ఎలా చూస్తారో ప్రజలు చూడండి.